గ్రామాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చందుర్తి జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్ అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో ముద్రా సంఘం ఆవరణంలో జిల్లా పరిషత్ ఒక లక్ష యాభై వేల రూపాయలతో బోరు మోటారుకు శుక్రవారం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధికి కట్టుబడి ఉందని తెలిపారు. ముద్రా సంఘ భవన నిర్మాణానికి వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో నిధులు మంజూరు చేస్తామని కాంగ్రెస్ నాయకులు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీతో పాటు పలువురిని ముద్రా సంఘం సభ్యులు శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపట్టి రామస్వామి, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యంగౌడ్, దూది శ్రీనివాస్ రెడ్డి, కనకరాజ్, మధు, పిట్టల బాబు, రవి, ముద్రా సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఏ తీసుకున్నా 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 చెప్తలేమే. అన్న అయిపోయింది.
అదే
ఏమున్నాయి? అదే.
అరే మరి ఎందుకు అనుకుంటున్నారు? ఈ చాలా మరి వెళ్తాను అనుకుంటున్నారు మీరు.
ఈరోజు చందుర్తి మండల ముదిరాజ్ సంఘానికి మన జెడ్పీసీ జెడ్పీసీ నాగం కుమార్ గారు నిధులతో బోరు వేయించ వేయడానికి వచ్చిన గారు వారి- వారికి కృతజ్ఞతలు. ఆది ఆదిశయన ఆదేశాల మేరకు ఈరోజు చందుర్తి మండల ముదిరాజ్ సంఘానికి వచ్చేసిన మా నాయకులకు అందరికీ శుభాకాంక్షలు.
ఓకే.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మా ముదిరాజ్ సంఘం సోదరులకు గౌరవ జెడ్పీసీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోని ఈ భవనానికి బోరు పెట్టడం జరిగింది. వారికి ఎమ్మెల్యే గారికి, జెడ్పీసీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంకా కూడా మా ముదిరాజ్ సంఘానికి ఇంకా కూడా మీరు ఎమ్మెల్యే గారు, జెడ్పీసీ గారు మాకొక్క ఇంకొక ఐదు పది లక్షలు కంపల్సరీ పెట్టాలి. ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో కాలేదు. ఎందుకంటే ఇది మొన్ననే జాగుని కట్టడం జరిగింది. కొద్దిగా ఇబ్బందులు కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒక ఐదు పది లక్షలు తొందరనే ఒక నెల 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 రెండు నెలల్లో ఖచ్చితంగా పెట్టి ఈ యొక్క భవనానికి సహాయ సహకారాలు అందించాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ రానున్న రోజుల్లో అందరూ మంచి సహాయ సహకారాలు అందించుతాం మేము కూడా దేనికైనా కానీ కోరుకుంటున్నాం.